రామకృష్ణ
సార్ నమస్కారం.
చెప్పండి, బెల్లంపల్లి ఆ ఊరా మీది?
ప్రవీణ్ పాస్టర్ గారు ఊరే సార్ మాది.
వద్దు, మన మొత్తం మన రెండు రాష్ట్రాల్లో నెంబర్ వన్ కమెడియన్ వాడే. చెప్పు,
సార్ మీ అభిప్రాయం సారు, ఇప్పుడు ఎవరు ఇట్లాంటి
అభిప్రాయం ఎలా అవుద్ది? వాడు గడ్డ తగ్గుద్ది అంటాడు కదా నాన్న ఎర్రగడ్డగాడు. అసలు ఆలోచించు, అభిప్రాయం కాదు. ఇప్పుడు పాస్టర్లంతా డాక్టర్ల కంటే గొప్పోళ్ళ? హాస్పిటల్ ఎందుకు బొక్క? ఈడేమో కాదు, ఈ విను విను ఈ కమెడియన్ గాడు ఏది నడుము ఇరిగిపోతే, ఎముకలు ఇరిగిపోతే నడిపించేస్తాడా?
లేదు సార్ సార్
మరి పెద్ద పాపి పోపు గారిని నడిపించచ్చు కదా వీడు. ఇనేవాడు ఇనేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్.
సార్
సర్లే, ఆడు జోకర్ కానీ నువ్వు జోకర్ అవ్వకో చెప్పు, నువ్వు చెప్పు.
సార్ సార్ ఒకటి thank you sir. అంటే మీరు కొంచెం బాగా దగ్గరికి వచ్చిండ్రు. అంటే నేను మీ వీడియోలు చాలా చూస్తున్నా, మీరు చాలా దగ్గరకు వచ్చిండ్రు. ఎలాగంటే సార్ నాకు చెప్ప, మీరు సత్యము తెలుసుకోవడానికి దగ్గరకు వచ్చింది అంటున్నా.
దేనికి దగ్గరికి వచ్చాను? ఆహా, అంటే ఎంతవరకు తెలియలేదా?
సత్యం, మీరు సత్యమును సత్యము అనగా సత్యము తెలుసుకోవడానికి చాలా దగ్గర ఉన్నారు.
కాదు కాదు, సత్యం అని నువ్వు తెలుసుకున్నావా రామకృష్ణ?
అయితే దేవుడు సార్, దేవుడు సార్ వినండి సార్, సార్ సార్ మీరు మాట్లాడినప్పుడు నేను విన్నా కదా సార్, ఒక నిమిషం నేను మాట్లాడినాక మీరు
నువ్వు తె కాదు కాదు, నువ్వు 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 సగం మాట్లాడావు, అందుకని నేను పూర్తి చేస్తా. నువ్వు సత్యం అనేది నువ్వు తెలుసుకున్నావు నాన్న?
చేయండి. లేదు సార్, నేను సత్యం తెలుసుకున్నా.
నువ్వు తెలుసుకున్నావా?
అవును సార్,
సరే, నీ వయసు ఎంతమ్మా?
నాది ఫిఫ్టీ సిక్స్ సార్.
యాభై ఆరు వయసు రామకృష్ణ గారు. చెప్పండి, సత్యం ఏంటి చెప్పండి.
అవును సార్. సత్యం అనగా నేమి అని బైబిల్లో చక్కగా క్వశ్చన్ ఉన్నది సార్.
ఏ వాడెవడో చెప్తే కాదు, నేను కూడా ఇదిగో నేను రామకృష్ణ గారు రామకృష్ణ గారు నేను చెప్తున్నా, సత్యం అంటే Radha Manohar Das.
సత్యం అనగా నేమని దానికి ప్రభు ఏం చెప్పాడంటే సార్, ప్రభు ఆన్సర్ చెప్పాడు సార్.
నేను కూడా బుక్ రాశా, అయిపోయిందా?
<laughs> మీరు అట్లా వచ్చారు సార్. ఇప్పుడు సార్ ఒకటి ఒకటి నా పేరు రామకృష్ణ సార్.
నేను బుక్ రా. నీ పేరేంటమ్మా? ఎవరు పెట్టారు?
సార్ మా తల్లిదండ్రులు పెట్టారు సార్.
భగవద్గీత చదవలేదు మీరు,
లేదు సార్, నేను బాగా చదవలేదు. ఎందుకని ఎందుకని చదవలే, అది రైటర్ రాశారు సార్.
రామాయణం చదవలే. విను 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 రామాయణం చదవలేదు.
సార్ అదంతా రా సార్, అది ఏ లోక సంబంధమైంది
పోనీ బైబిల్ అన్నా చదివావా? బైబిల్ అన్నా చదివావా?
సార్.
బైబిల్ చదివావా? పోనీ
ఆ బైబిల్ చదివాను సార్,
మొత్తం చదివావా?
మొత్తం చదివాను సార్.
నువ్వు చదువు వచ్చా సార్ మీకు?
వచ్చు సార్, చదవచ్చు.
బైబిల్ మీరు పబ్లిక్గా చదవగలరా ఎక్కడైనా?
ఎస్ సార్, ఎక్కడైనా చదువుతా, మీరు సమాధానం కూడా చెప్తా.
పరమగీతం అని ఒకటి ఉంది తెలుసా?
సార్ తెలుసు, చెప్పండి.
హెచ్కేలు తెలుసా?
ఎజ్కేల్ పక్కా తెలుసు సార్.
తెలుసా? అందులో ఇరవై మూడులో ఏముందో చెప్పు.
ఆయన మలం ఆయన మలం తినమన్నాడు సార్, అది వాస్తవము సార్.
ఎవడాడు మలం తినమన్నోడు? ఎవడో?
ఆయన ఏజ్కేల్ సార్, ఏజ్కేల్ తినమన్నాడు సార్.
ఎవరు ఎవరిని తినమన్నాడు?
సార్ ప్రజలను తినమన్నాడు సార్.
ఎందుకు తినమన్నాడు?
ఎందుకు తినమన్నాడు అంటే చెప్తా సార్. అదే మీరు మీరు చెప్పేదాకా వినడం లేదు, చాలా మందిని అడుగుతున్నారు, Doubt.
నేను నేను వింటాను, నేను వింటాను.
I will qualify your doubt sir.
అయినా ఇదిగో మనిషి మలంతో మనిషి మలంతో అప్పాలు వండుకు తినమన్నాడంటే వాళ్ళు ఎంత దరిద్రపు స్థితిలో ఉన్నారు.
నేను చెప్తా చెప్తా సార్.
నెంబర్ వన్. ఏ నా పేరు సార్ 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 నేను మీ మాట వింటున్నా సార్ సార్ నా పేరు మా నాన్నగారు పెట్టారు.
నో నో సార్, అది కాదు సార్, దాంట్లో సత్యము తెలుసుకోండి అదే సార్. సార్ అవును సార్,
ఏ మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి.
అవును సార్.
మీ నాన్నగారి పేరు ఏంటి సార్?
మా నాన్నగారి పేరు గట్టయ్య సార్,
మీ అమ్మగారి పేరు సార్?
మల్లమ్మ సార్.
మల్లమ్మ గారు గట్టయ్య గారు కలిసి మిమ్మల్ని కానీ మీకు రామకృష్ణ అని పేరు పెట్టారు.
అవును సార్.
అంటే వాళ్ళకి వాళ్ళకి జ్ఞానం లేదని మీ ఉద్దేశం, అంతే కదా సార్?
నో సార్, నో సార్, అది కాదు సార్, నేను మీరు అడిగింది కదా కొంచెం నేను సమాధానం చెప్పాలి కదా సార్.
మీ అమ్మా నాన్న కాదు సార్, మా నాన్నగారు అమ్మగారు గొప్పోళ్ళు నేను చెప్తున్నా, మీరు చెప్తారా? మీ మీ అమ్మా నాన్న గొప్పోళ్ళ కాదా?
నేను సార్ దేవుడు గొప్పవాడు, అమ్మా నాన్నను అమ్మా నాన్నను సృజించిన దేవుడు గొప్పవాడు చెప్పగలుగుతా.
వాడెవడో సార్, వాడు ఉన్నాడో లేదో నాకు కనబడే అమ్మా నాన్న ముఖ్యం. మీ అమ్మా నాన్న ఉన్నారా లేరా?
అది అది సరే సార్, బాగుంది. అయితే మీరు కనబడుతుంది, మీరు దేవుణ్ణి ఎక్కడ నమ్మారు సార్?
మీ అమ్మా నాన్న ఉన్నారా లేరా? రామకృష్ణ గారు
సైన్స్, మీరు సైన్స్ నమ్మినట్టు కనబడుతున్నారు కదా సార్, మీరు ఆలోచన చేయండి.
కాదు కాదు, నేను నేను సెన్స్ ఉన్నోడిని రామకృష్ణ గారు, నేను గుడ్డి గొర్రెని కాదు మీలాగా.
మీరు దేవుణ్ణి నమ్మినట్టుగా ఎక్కడ కనబడుతున్నారు సార్?
నేను సెన్స్ ఉన్నోడిని, సైన్స్ తెలిసిన వాడిని. ఈ మీ నాన్నగారి మీ నాన్నగారు ఉన్నారా పోయారా?
వాళ్ళు చనిపోయారు సార్.
అంటే మీరు గొర్రె అవ్వకముందు చనిపోయారా, ముందే చనిపోయారా?
నేను గొర్రె అవ్వక ముందే చనిపోయాను సార్.
ఇప్పుడు మీరు బైబిల్ చదివే అన్నారు కదా, బైబిల్ ప్రకారంగా వాళ్ళు ఎక్కడ పోతారు?
అవును సార్.
ఒక్క మొక్క చెప్పండి.
సార్ మీరు నాకు సార్ మిమ్మల్ని విమర్శించట్లేదు నేను సార్, వినండి.
నో నో నేను మీరు
నేను మీకు నేను ఫ్రెండ్ని, మీరు నాకు ఒక అన్న లాంటి గురువు లాంటి వారు, చెప్పి వినండి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి.
నేను వింటున్నా.
కాకపోతే మీకు క్లారిటీ ఇవ్వడానికి నా ప్రయత్నం సార్.
మీ
ఇందులో మీరు మంచిగా వింటా అంటే మీరు అడిగిన ప్రతి ప్రశ్న సమాధానం చెప్తాను నేను సార్.
మీరు గొర్రెల మీ చెప్పండి సార్. మీ ఇక్కడ ఇక్కడ మీకు ఇదే క్వశ్చన్ అడిగాను. మీరు మంచి వాళ్ళు, కాకపోతే మీరు ఒక కమెడియన్ వాళ్ళ ఊరి నుంచి వచ్చారు. మీరు కమెడియన్ కాదని నేను అనుకుంటున్నాను. వాడు బెల్లంపల్లి అనేటువంటి కమెడియన్ గాడికి మనకి సంబంధం లేదు. మీరు అదే చెప్తున్నా.
వాళ్ళకి నాకు సంబంధం లేదు సార్. నేను ఒక ఒక దేవుని కుమారుణ్ణి, నేను నేను దైవ కుమారుని, దేవుడు సృజించినటువంటి వాడని నేను.
అంటే మిగిలినోళ్ళు మిగిలినోళ్ళు
ఎందుకంటే సార్ అందరూ దేవుని కుమారులే ప్రతి ఒక్కరు.
అంటే ఇప్పుడు ఇప్పుడు
కాకపోతే సార్ మీకు క్లారిటీ ఇస్తున్నా వినండిగా, ఒకటే నిమిషం సార్.
ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, గట్టయ్య గారు దేవుని కుమారుడేగా.
దేవుడు సృజించిన ప్రతి వ్యక్తి దైవ కుమారుడే.
మరి మీ
సృజించినప్పుడు ఏ పాపము లేకుండా వాళ్ళను సృజించాడు. ఆది నుండి మానవుల్ని మానవుణ్ణి సృజించి సహాయకుడిగా తన భార్యను సృజించాడు సార్. ఆది నుండి సృజించిన ఒక మానవుని ద్వారా, ఒక మానవుని ద్వారానే ఈ లోకమునకు ఆ పాప క్షమాపణ కలుగుతున్నది. పాపం కూడా అవతరించింది ఆ మానవుని ద్వారానే.
సార్ వాడు ఎవడు సార్? గట్టయ్య గారు గట్టయ్య గారు
మళ్ళీ అదే మానవుని ద్వారా పాప క్షమాపణ సార్.
ఆ రామకృష్ణ గారు వాడెవడు సార్?
ఎక్కడ ముళ్ళుంటే ముళ్ళుని ముళ్ళుతోటి తీస్తాం. మీరు గమనించండి, మీకంటే నేను నాకు దేవుడిచ్చిన నాలెడ్జ్ ప్రకారం మీకు ఎవ్వరు సమాధానం చెప్తలేరు కదా.
సార్ వాడి పేరు?
I will ready any time anywhere I will answer to your all the questions and
అదేం కుదరదు, మీరు చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు చెప్పనా సార్? మీరు ఎందుకు చెప్పలేరు చెప్పనా?
చెప్పండి చెప్పండి
ఇప్పుడు నేను నమ్మిన నేను నమ్మిన గ్రంథాల్లో ఉన్న పేర్లతో నేను జీవిస్తున్నా.
చెప్పండి
మీరు బతకాలంటే రామకృష్ణ అనే పేరు ఉంటేనే మీరు బతకగలరు. కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయాలంటే అర్జెంటుగా వినాలి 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 మీరు అర్జెంటుగా చచ్చిపోయి కొత్త పేరు వచ్చాక మీరు నాకు ఫోన్ చేయాలి.
sir okay sir okay sir చెప్పండి. Okay sir.
ఓకే, చచ్చిపోండి ఇప్పుడు.
అలాగేనా?